ఫ్రెండ్స్, అడవిలో నాగరాజు అలాగే నాగరాణి నాట్యం చేస్తూ ఉంటారు. ఇంకప్పుడే దుష్ట పాములు వచ్చి నాగమణిని చుట్టుముట్టేస్తే అందుకే నాగరాజు ఆ మణి కోసం చెట్టు మీద నుండి వేలాడుతూ మణిని తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంకప్పుడే నాగిని కూడా నాగికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. అండ్ ఇద్దరు కలిసి ఆ నాగమణిని దక్కించుకుంటారు. ఇంక ఇద్దరు కలిసి ఆ మణిని తీసుకొని వెళ్లి ఒక దేవత దగ్గర పెట్టి నది ఒడ్డుకు వెళ్ళిపోతారు. ఇంకప్పుడే అక్కడికి ఇద్దరు ప్రేమికులు వచ్చి పెళ్లి చేసుకుందామని వస్తారు. ఇంకా ఈ వ్యక్తి ఆ మణిని ముట్టుకోగానే నాగరాజుకి తెలిసిపోతుంది. అందుకే వీళ్ళు ఆ నాగమణిని కాపాడడం కోసం వస్తూ ఉంటారు. కానీ నాగిని పరిగెత్తలేక కింద పడిపోతుంది. ఇంకా నాగరాజు పరిగెత్తుకుంటా వెళ్ళి ఆ అమ్మాయి దగ్గర మణిని లాక్కుందాం అనుకుంటాడు. దాని వల్ల ఈ ఇద్దరి మధ్యలో ఫైటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా నాగరాజు ఎప్పుడైతే పెద్ద రాయిని తీసుకొని ఆ వ్యక్తి మీద వెయ్యబోతాడో అప్పుడే ఈ అమ్మాయి వెనకాల నుండి నాగరాజుని కొడుతుంది. ఇంకా నాగిని అక్కడికి చేరుకునే లోపు నాగరాజు ప్రాణం పోతుంది. అందుకే నాగినికి కోపం వచ్చి తన శక్తితో ఆ వ్యక్తిని చంపేస్తుంది. అండ్ అలాగే ఈ అమ్మాయిని కూడా పాముగా మారాలనే శాపాన్ని ఇస్తుంది. దాని వల్ల ఈ అమ్మాయి వెంటనే పాముగా మారిపోతుంది. అండ్ అప్పుడే నాగిని కూడా చనిపోతుంది. ఇంకా అది చూసి పాముగా మారిన ఈ అమ్మాయి ఏం చేసిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి తన ప్రేమికుడు చనిపోయాడని తెలిసి ఈ పాముగా మారిన ఈ అమ్మాయి కూడా అక్కడే ప్రాణాలను వదిలేస్తుంది.